బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి వందనములు. నా పేరు పి SURI BABU, మాది నిడుమోలు గ్రామం, కృష్ణా జిల్లా. నేను 2000 సంవత్సరం నుంచి ధ్యానంలో ఉన్నాను. ఆయన వెంట నడిచాము 2-3 సంవత్సరములు కంటిన్యూగా. అక్కడి నుంచి ధ్యానం వదలకుండా ఈ రోజు వరకు ధ్యానం ప్రచారం, ధ్యానం సాధనలో నిమగ్నమై ఉన్నాం. ఫస్ట్ ధ్యానంలో కూర్చోగానే నాకు ఒక శూన్య స్థితి, ఒక వెలుగు కనిపించింది. అప్పటి నుంచి అసలు ధ్యానం పత్రిజీ గారిని చూసిన క్షణం నుంచే ధ్యానంలోకి వచ్చేసాం. అంత క్రితం ధ్యానం తెలియదు మాకు. ఈ ధ్యానం చాలా ఉపయోగపడుతుంది కనుక ప్రతి ఒక్కరూ ధ్యానంలోకి శాకాహారము పాటిస్తూ ధ్యానం చేస్తూ ఉంటే అనేక లాభాలు కలుగుతాయి. అందరికీ వందనములు. పిఎంసి ఛానల్ ప్రతి ఒక్కరూ వీక్షించండి తప్పకుండా. ధన్యవాదములు వీక్షించిన వారికి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు LAKSHMI SULOCHANA, మాది పామర్రు. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి ఆత్మ ప్రణామములు. ఇంతకుముందు నేను ఎప్పుడూ ధ్యానం చేయలేదండి. మొన్న 41 రోజు క్లాసులప్పుడు ధ్యానం చేశాను, చాలా బాగుంది. అందరూ ధ్యానం చేయండి. పిఎంసి ఛానల్ని అందరూ వీక్షించండి. అందరికీ ధన్యవాదములు.
నా పేరు RAMOHAN RAO అండి. మాది ఒరిజినల్గా మా పామర్లోనే ఉంటున్నా ఇక్కడ. జై శ్రీమన్నారాయణ. నాకు ఆటోమేటిక్గా తెలిసింది ఇక్కడ నాంచారయ్య గారని, మాలుగా భరతర్ గారని, మాలుగా ఇది ధ్యానం పెట్టారని తెలిసింది. తెలిసినప్పుడు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ధ్యానం చేస్తూ ఉండగా పూర్వజన్మలో ఉన్నటువంటి మనకు జరిగిన విషయాలు కొన్ని గుర్తు వస్తున్నాయి అన్నమాట. నేను 1949 జనవరి 15లో పుట్టాను. అప్పటి నుంచి కూడాను విపరీతంగా మామూలుగా నీసు మామూలుగా తింటుండేవాడిని, మాంసాహారం ఎక్కువగా తింటుండేవాడిని. కానీ ఏంటో గమ్మత్తుగా ఇక్కడికి వచ్చిన తర్వాత దీనిలో పాల్గొని వెంటనే ఇక ఈ పంతులు గారు చెప్పడం వలన ఎట్లన్నా కానీ మొత్తం నాలో మార్పు కలిగింది. మార్పు కలిగి అప్పటి నుంచి కూడా శాకాహారం ఇది మాంసాహారం అనేది మానేసేసి ఇక శాకాహారం శాకాహారం కంటిన్యూ చేస్తున్నారు సార్. ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు కనుక మనకి ఏం చెప్పాలనేది అర్థం కావట్లే, లోపల మనసులో ఉంది బయటికి రావట్లేదు. ధ్యానం 41 రోజు చేశాం సార్. ఆ 41 రోజులే పూర్తిగా మార్పు వచ్చింది నాకు. ఏదో 10 సంవత్సరాలు చేసినట్టుగా మార్పు వచ్చింది 41 రోజుకే. 49లో పుట్టాను, 75 సంవత్సరాలు 76 సంవత్సరాల వయసు వచ్చింది. ఈ నెల 2 నెలల్లోనే నాకు పూర్తిగా మార్పు వచ్చింది. మార్పు అది అందరూ ధ్యానం చేయాలనేది నా కోరిక. ఎందుకంటే అనుకోకుండానే ఆటోమేటిక్గా నాకు మాంసాహారం మానేయాలనేది కోరిక పుట్టింది. కారణం ఏంటంటే నాకు తెలియదు, అది భగవంతుడి నిర్ణయమో అనుకున్నాను, లేదా ధ్యానం నిర్ణయమో నాకు తెలియదు అది.